Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ధనుసు రాశి వారికి వారి జీవితానికి సంబంధించినటువంటి ఐదు ముఖ్యమైన అంశాల గురించి ఇవాళ చర్చిద్దామండి. ఈ వీడియోలో ముఖ్యంగా మనం ఏం చూడబోతున్నామంటే, ధనుసు రాశి వారి స్వభావం ఎలా ఉంటుంది, ధనుసు రాశి వారు ఏ వృత్తి వ్యాపార రంగాల్లో బాగా రాణించగలుగుతారు, మూడవది వీరి జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు, జీవిత భాగస్వామి ఏ విధంగా ప్రవర్తిస్తారు, నాలుగవది ధనుసు రాశి వారి సంతానం విషయంలో ఎలా ఉంటుంది, ఐదవది ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది, చివరిగా ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనే విషయాలు మనం చూద్దామండి. ధనుసు రాశి, ధనుసుకు అధిపతి గురుడు. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ధనస్సు అనేది సహజ బచక్రంలో తొమ్మిదవ రాశి, అంటే మేషం నుండి మొదలెడితే తొమ్మిదవ రాశి. తొమ్మిది అంటే అదృష్టం, పూర్వజన్మ, స్పిరిచువాలిటీ, ఫిలసాఫికల్ థాట్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే మీడియం హైట్ ఉంటారండి ధనుసు రాశి వారు. మంచి ధార్మికత కలిగి ఉంటారు, ఆధ్యాత్మికత యందు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒకలాంటి ఫిలసాఫికల్, కొంతమందికి ఆధ్యాత్మిక తక్కువ ఉంటే వాళ్ళకు ఫిలసాఫికల్ థాట్స్ ఉంటాయి, అలాంటివి ఉంటాయి. సదాచారం కలిగి ఉంటారు. అదేవిధంగా అంటే మంచి సంప్రదాయాలు పాటించడం ఇలాంటివన్నీ కూడా కలిగి ఉంటారండి. వీరికి ఏంటంటే ధనుసు రాశి వారికి గుట్టలు కానీ కొండలు కానీ పచ్చని ప్రదేశాలు చూస్తే మనసుకు బాగా ఆహ్లాదం అనిపిస్తూ ఉంటుంది. హిల్లీ ఏరియాస్ కూడా బాగా ఇష్టపడుతూ ఉంటారు. సో ఇలాంటి తత్వం కలిగి ఉంటారు. మరి ఏ రంగంలో బాగా రాణించగలుగుతారు ధనుసు రాశి వారు అంటే, మనకు పదవ స్థానం వృత్తి స్థానం, ఏడవ స్థానం వ్యాపార స్థానం, రెండింటికి కూడా బుధుడే ఆధిపత్యం వహించాడు. కాబట్టి ఏంటంటే వీరికి ముఖ్యంగా accounts, finance, teaching, mathematics, technology, అమ్మకము, కొనుగోలు ఇలాంటి వాటిలో, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ ఇలాంటి వాటిలో బాగా రాణించగలుగుతారండి. ఎందుకంటే రెండింటికి, వ్యాపారానికి మరియు వృత్తికి రెండింటికి కూడా బుధుడే ప్రాతినిధ్యం వహించాడు. కాబట్టి ఏంటంటే వీరు వ్యాపారం చేసినా వృత్తి చేసినా కూడా బాగా తెలివితేటలతో బాగా వర్క్ చేయడం జరుగుతుందండి. వీరు IT రంగంలో, ఎందుకంటే బుధుడు మ్యాథమెటిక్స్, క్యాలిక్యులేషన్స్ కూడా కాబట్టి ఇక్కడ మిత్రస్థానం అవుతుంది. ఈ యొక్క కన్యరాశి రాహు అవుతాడు. కాబట్టి ఏంటంటే వీరు IT రంగంలో కూడా బాగా రాణించగలుగుతారు. మరికొంతమంది క్రీడా రంగంలో, మరికొంతమంది డాక్టర్స్గా కూడా బాగా రాణించగలుగుతారని చెప్పవచ్చండి. ఇక్కడ వీరి జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు, ఎలాంటి జీవిత భాగస్వామి కలిగి ఉంటారంటే, ధనుసు రాశికి అధిపతి గురుడు సప్తమ స్థానం అంటే జీవిత భాగస్వామి, అక్కడ బుధుడు ఆధిపత్యం వహిస్తారండి. గురు బుధులు శత్రువర్గం సంబంధించిన గ్రహాలు, అంటే అంత మిత్రత్వం అయితే ఉండదు వాస్తవంగా. సో ఏంటంటే ఇక్కడ బుధుడు బాగా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, గురుడు వచ్చి డీసెన్సీ మెయింటైన్ చేస్తారు, ఎక్కువగా మాట్లాడడం వాగుడు అనేది ఉండదండి ధనుసు రాశి వాళ్ళకి. అవసరమైతేనే మాట్లాడతారు, వారికి ఈక్వల్గా అనిపిస్తేనే ఫ్రెండ్షిప్ చేయడం, అలాంటి లక్షణాలు ఉంటాయి. మిథునమేమో ద్విస్వభావ రాశి, అక్కడ బుధుడు కమ్యూనికేషన్ కారకుడు కాబట్టి మిథున రాశి వాళ్ళు బాగా మాట్లాడుతూ ఉంటారు, చిట్ చాట్ చేస్తూ ఉంటారు, ఆహ్లాదంగా ఉండాలని కోరుకుంటారు. వీళ్ళు ధనుసు రాశి వాళ్ళు అప్పుడప్పుడు కాస్త మూడిగా ఉండటం, చదువుకోవటం, వాళ్ళ పని వారు చూసుకోవడం, ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. కాబట్టి వీరి యొక్క జీవిత భాగస్వామి ఆడవారు కావచ్చు, లేకపోతే కనుక పురుషులు కావచ్చు, కొంచెం కమ్యూనికేట్గా ఉంటారండి. సో ఆ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్లో ఫ్రీక్వెన్సీ ఈక్వల్గా ఉండదు, కొన్నిసార్లు అసమతుల్యత అనేది మనం గమనించవచ్చు. జీవిత భాగస్వామి ఎన్నుకునే విషయంలో కూడా మొదటిగా అంటే చూడబడేటువంటి ఏదైతే వివాహ సంబంధం ఉందో అది కుదరకపోయినా కూడా మల్టిపుల్ వివాహ సంబంధాలు కూడా చూసుకునే అవకాశం కనపడుతూ ఉంది. వీరికి వచ్చే జీవిత భాగస్వామి మంచి దద్దలు కలిగి ఉంటారు, వారి వృత్తి కానీ వ్యాపారం కానీ చేస్తూ ఉండే అవకాశం చాలా బలంగా ఉంది. ఎందుకంటే బుధుడికి రెండింటికి ఏడుటికి పది ఆధిపత్యం వహించారు కాబట్టి. మరి వివాహ జీవితం బాగానే ఉంటుంది, అలాంటి ఇబ్బందులు లేవు, కానీ కొంచెం కమ్యూనికేషన్లో గ్యాప్స్ అనేవి మనం గమనించవచ్చండి. మరి యొక్క ధనుసు రాశి వారి సంతానం ఎలా ఉంటారంటే, సంతానం అనగానే సహజంగా పంచమ స్థానాన్ని చూస్తూ ఉంటాం. పంచమాధిపతి ఎవరయ్యారు? కుజుడు, మిత్రగ్రహమే గురుడికి. కానీ ఆయన వ్యయానికి కూడా ఆధిపత్యం వహించారండి. వ్యయం అంటే పన్నెండవ స్థానం మనకు ధనుసు నుండి వృశ్చికం అవుతుంది. అంటే ఐదు పన్నెండు స్థానాలకు కుజుడు ఆధిపత్యం వహించాడు. సో ఏంటంటే కొంతమందికి మొదటి సంతానం విషయంలో చిన్న చిన్న లేట్ కావచ్చు, చిన్నపాటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే వారి యొక్క సంతానానికి ఏదైనా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. ఇవి కనుక లేకపోతే వీరి సంతానం హైయర్ ఎడ్యుకేషన్ కోసం మాస్టర్ లాంటి డిగ్రీ, ఎంఎస్ లాంటి విద్య కోసం బహుదూరం విదేశాలకు వెళ్ళటము, ఇలాంటివి కూడా మనం గమనించవచ్చు. ట్వెల్త్ హౌస్ అంటే కనుక హైయర్ ఎడ్యుకేషన్ కదా, ఇలాంటివి ఉంటాయి. మరికొంతమందికి కనుక జాతకంలో వారి జాతకంలో కుజుడు కనుక బలహీనంగా ఉంటే మిస్ క్యారేజ్ లాంటి గర్భస్రావం లాంటిది కొంత అబ్జర్వ్ చేయొచ్చండి. ఏదేమైనా కూడా వీరి సంతానం ఎనర్జెటిక్గా ఉంటారు, ఎక్సలెంట్గా ఉంటారు. పంచమాత్ పంచమ నవమం అవుతుంది కాబట్టి రవి అవుతాడు. కానీ తప్పకుండా ఒక మగ సంతానం అయ్యా ఉండడానికి కలిగి ఉండడానికి అవకాశం అయితే ఎక్కువగా మనకు కనపడుతూ ఉందండి. మరి వీరికి ఎలాంటి అనారోగ్య సమస్యలు కలిగితే అవకాశం ఉంది అని అంటే, మన ఆరోగ్య సంబంధించి ముఖ్యంగా ఏంటంటే శరీర భాగంలో వీరికి ఏంటంటే కండరాల నొప్పి, అప్పుడప్పుడు మజిల్స్ పట్టేయటము, అదేవిధంగా కీళ్ళ వాతం, కీళ్ళ సంబంధమైన ఇబ్బందులు, మరికొంతమందికి లివర్, జాతకంలో గురుడు కనుక బలహీనంగా ఉంటే కొంతమందికి డయాబెటీస్ వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా మరికొంతమందికి నడుము నొప్పి రావటం, ఇంకొంతమందికి సయాటికా ఇబ్బంది పెట్టడం, మరికొంతమందికి అది ఏజ్లో కావచ్చు, లేకుంటే వయసు మళ్ళిన తర్వాత కూడా తొడలు అంటే మనకు థైస్ దగ్గర ఎముక విరగటం లాంటివి మనం ఎక్కువగా గమనించవచ్చండి. అప్పుడప్పుడు వీరికి జలుబు, స్నీజింగ్ లాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం కనపడుతూ ఉంది. మరి రెమెడీస్ విషయంలో ఎలాంటి తీసుకోవాలి అంటే, ముఖ్యంగా ధనుసు రాశి వారు వారు చేసే వృత్తి వ్యాపారాలు ఎక్కడైనా సరే స్త్రీలతో సఖ్యతగా ఉండాలి. స్త్రీలతో మాట పట్టింపులు గొడవలు పెట్టుకుని నష్టపోతారు.
ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరు ఎక్కువగా పసుపు కానీ లేకుంటే శనగలు కానీ దానం ఇవ్వకపోవడం మంచిది. వీరు ఎక్కువగా ఏంటంటే లైట్ ఎల్లో కలర్, ఆరెంజ్, ఇలాంటి టమోటా రెడ్, ఇలాంటి కలర్స్ ఎక్కువగా వైట్ కలర్ ఇలాంటి వీరుగా ధరించడం వచ్చు కావచ్చు, వాడకం కావచ్చు చేస్తే చాలా బాగా ఉంటుంది. ఒకటి మూడు తొమ్మిది సంఖ్యలు బాగా పనికొస్తాయండి. ధనుసు రాశి వారి మదర్కి, అమ్మకు కూడా చిన్నపాటి ఇబ్బందులు, ఎందుకంటే అష్టమాదికి ఆధిపత్యం చంద్రుడు వహించాడు కాబట్టి మదర్కి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సహా పరంగా కూడా కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే వీరు లక్కు లాడు తొమ్మిది రవి అయ్యాడండి. తండ్రితో సఖ్యతగా ఉండటము, వారి బాగోగులు చూసుకోవడం, ఏదైనా పని నిమిత్తం వారు వెళ్ళినప్పుడు వారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉండటం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. ఆదిత్యవృద్ధ పఠనం చేయడం, శివారాధన వీరికి మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అదేవిధంగా ఇక్కడ దక్షిణ ఆగ్నేయం వైపున ధనుసు రాశి వారు బరువులు అతిగా ఉంచకూడదు. ఇంట్లో వెయిట్ ఉందనుకోండి, దక్షిణ ఆగ్నేయం వైపు మనం బరువులు తీసివేయాలండి. సో అదేవిధంగా రావి చెట్టును పూజించడం, రావి చెట్టు అనేది మనకు సహజంగా ఆక్సిజన్ ఎక్కువగా ఇస్తుంది, గురుతత్వం కాబట్టి రావి చెట్టును చెట్లను బాగా నాటడం ఇలాంటి చేస్తూ ఉంటే కూడా మంచి ఫలితం కనపడుతుంది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.